శ్రీ గురుభ్యో నమః ఈ మధ్యకాలంలో మహావతారం నరసింహ అన్న పేరుతో ప్రాణం పోసుకుని కదులుతున్నాయా అన్నట్లుగా ఉన్న బొమ్మలతో కూడుకున్న చలన చిత్రం ఒకటి విడుదలయ్యింది ఆ చలనచిత్రాన్ని నేను కూడా చూడటం జరిగింది అవతారాలలో నరసింహస్వామి అవతారం ఒక ప్రత్యేక ప్రతిపత్తిని పొందింది కృతీతు నరసింహో భూహు అంటారు ఒక్కొక్క యుగంలో ఒక్కొక్క అవతారానికి చాలా విశేషమైన ప్రఖ్యాతి ఉంటుంది అట్లా విశేష ప్రఖ్యాతి వహించిన అవతారాలలో నరసింహావతారం ఒకటి నరసింహావతారం పైకి ఎంత ఉగ్రంగా ఉన్నట్లు కనిపిస్తుందో నిజానికి అంత దయ కలిగిన అవతారం దానితో పాటుగా అంత విచక్షణ అంత ఆలోచన సమయోచిత ప్రజ్ఞ కనపరిచిన అవతారం ఒక పక్క బ్రహ్మగారు రాక్షసుడైనటువంటి హిరణ్య కశిపడికి ఇచ్చారు గాలిన్ కుంభిని అగ్ని అంబువుల ఆకాశస్థలిన్ దిక్కుల ఘస్రబలం తమ ప్రభల భూరిగ్రహ వ్యాణాదిత్యరాది జింతు కలహ వ్యాప్తిన్ సమస్తాస్త్ర శస్త్రాడిని మృత్యులీని జీవలము లోకాధీశ ఇప్పింపవే అని అడిగాడు ఇంట్లో కాదు బయట కాదు ఆకాశంలో కాదు అగ్నిలో కాదు నీటిలో కాదు అస్త్రముల చేత శస్త్రముల చేత వేటి చేత నాకు మృత్యువు లభించకూడదు అని తలాస్తు అన్నారు బ్రహ్మగారు యువతల ప్రహ్లాదుడు ఇందుకలందులేడిని సందేహము వలతు చక్రి సర్వోపగతుండి ఇందెందుకి చూచిన అందందికల దానవాగ్రని వింటే అన్నాడు ఎక్కడ చూచినా విష్ణు ఉన్నాడన్నాడు ప్రహ్లాదుడు ఇప్పుడు ఇటు ప్రహ్లాదుడి మాట నిలబెట్టాలి అటు బ్రహ్మగారి మాట నిలబెట్టాలి అందుకని పగలు కాదు రాత్రి కాదు ప్రదోష వేళ ఇంట్లో కాదు బయట కాదు గడప మీద బ్రతికున్నది కాదు మరణించినది కాదు కోసేస్తే బాధ ఉండదు పెరుగుతుంటాయి కాబట్టి గోళ్లతో నరుడు కాడు మృగం కాదు నరసింహంగా నృసింహావతారంగా ఆవిర్భవించి హిరణ్యకశప సంహారం చేసి అనేక మంది రాక్షసుల్ని సంహరించినటువంటి చాలా గొప్ప అవతారం నరసింహావతారం ఆ అవతారం యొక్క వైభవాన్ని చిత్రీకరించేటప్పుడు ఆ హిరణ్య పశువుని సోదరుడైనటువంటి హిరణ్యాక్షుని యొక్క వైభవాన్ని ఆయన ఉద్ధతిని చలనచిత్రంలో చిత్రీకరించి ప్రేక్షకులకు చూపించేటప్పుడు ఎక్కడా కూడా పురాణానికి అతిగా దూరం జరగలేదు ఎక్కడో చలనచిత్రం తీయడం కోసమని కొద్దిగా జరిగితే జరిగి ఉండవచ్చు కాక భక్త ప్రహ్లాద లాంటి చలనచిత్రం విడుదలైపోయి ఇప్పటికీ ప్రజల మనసులలో ఉండిపోయినా నిజానికి సంగీతం పెట్టడానికి అవకాశం లేకపోయినా నటీనటులు నటించడానికి అవకాశం లేకుండా బొమ్మల చేత నటింపచేసిన నిజంగా నరసింహావతారాన్ని హిరణ్యాక్షుణ్ణి ప్రహ్లాదు ఎదురుగుండా చూసిన అనుభూతి కలిగేటట్టుగా అంత సజీవంగా చలన చిత్రాన్ని మొట్టమొదటిసారి రూపొందించారు తెలుగులో దాన్ని చూస్తున్నప్పుడు ఎంతో సంతోషం కలిగింది నిజంగా నరసింహ దర్శనమైనంత ఆనందం కలిగింది చివరి సన్నివేశం అంత అద్భుతంగా ఉంది అందరం కూడా ఈ చలన చిత్రాన్ని కుటుంబ సభ్యులతో కలిసి చూసి ఆనందించవచ్చు ఇంత మంచి చిత్రాన్ని నిర్మించిన వారికి దర్శకత్వం వహించిన వారికి ఆ చలనచిత్రానికి సంబంధించినటువంటి ఇతర సాంకేతిక నిపుణులకు అందరికీ నా హృదయపూర్వకమైన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను స్వస్తి